సంక్రాంతి పండుగ అంటే ఆంధ్రలో ఫేమస్. మరి ఈ పండుగ షాపింగ్ కి ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఫేమస్.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి టికెట్ల పంపిణీ, టోకెన్ల పంపిణీలో జరిగినటువంటి తొక్కిసలాట ఘటన ఇప్పుడు దేశం మొత్తాన్ని కలిచివేస్తుంది. అసలు ఈ ఘటనకి కారణం ఎవరు, ఎక్కడ లోపం ఉంది? ప్రభుత్వం ప్రక్షాళన పేరుతో తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక మార్పులు చేసిన తర్వాత కూడా ఈ ఘటన ఎందుకు జరిగింది, విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు టీడీపీ నేత కిరణ్ గారు ఉన్నారు. కిరణ్ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఈ ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక సంచలనం. తిరుమల లడ్డూకు సంబంధించిన ఇన్సిడెంట్ తర్వాత కొత్త చైర్మన్ అపాయింట్మెంట్, కమిటీ అపాయింట్మెంట్ ఇవన్నీ జరిగిన తర్వాత అంతా సెట్ అవుతుంది అనుకున్నారు. ఇది ఒక షాకింగ్ ఫ్యాక్టర్గా కనిపిస్తుంది. అసలు ఎందుకు ఇట్లాంటి పరిస్థితి వచ్చింది? గతంలో కూడా వైకుంఠ ద్వార దర్శనానికి టోకెన్ల ఇవ్వడం అనేది కామన్గా జరిగేటువంటి వ్యవహారం.
అవును,
ఈసారి ఎందుకు ఇలా జరిగింది?
నమస్కారం అండి. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు అలాగే మీకు, నిన్న జరిగిన tirupati ఘటన గత 100 ఏళ్ల చరిత్రలో కానీ అంటే ఏనాడు జరగంది నిన్న జరిగిందండి.
జరగదు. అవును అవును,
ఎందుకంటే దీని వెనుక కుట్ర కోణం ఉందా లేదా అనేది రాబోయే 2-3 రోజుల్లో తెలుస్తుందండి, విచారణలో తెలుస్తుంది.
విచారణలో తెలుస్తుంది.
ఒకటి, తిరుపతిలో అంటే ఘటనలు ఏ రోజు జరగలేదండి. కాకపోతే భక్త జన సందోహం ఇంత నిన్నకన్నా ఎక్కువ మంది వచ్చారండి.
తోపులాటలు అవి జరగడం. అవును అవును
ఇప్పుడు బ్రహ్మోత్సవాలకు కానివ్వండి, వైకుంఠ ఏకాదశి 2025లోనే రాలేదండి.
అవును
గత 100 ఏళ్ల నుండి ఎన్నో వందల సార్లు తిరుమలలో బ్రహ్మోత్సవాలు కానీ భారీ జనసందోహం కానీ వచ్చిన దాఖలాలు ఉన్నాయి.
అవును
అయినా ఏ రోజు ఇలాంటి ఘటనలు జరగలేదు. ప్లస్ సామాన్య భక్తులు కూడా, అంటే ఫ్రీ దర్శనానికి వచ్చే భక్తులు కూడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో నుండి గేట్లు ఓపెన్ చేయగానే ఒక్కసారి వెళ్ళినా ఏ రోజు ఘటన జరగలేదండి.
అవును అవును
ఇక్కడ అంటే టోటల్ సబ్జెక్ట్ మొత్తం డిఎస్పి రమణ కుమార్ మీద, లేకపోతే ఆయన గేట్ తీసాడనో, లేకపోతే ఒక మహిళని లోపల పంపించడం కోసం కాదండి. దీని వెనుక మాత్రం భారీ కుట్ర ఉంది అని నేను అంటున్నాను. ఎందుకంటే దానికి కారణాలు ఏంటంటే, నిన్న దేశం మొత్తం అంటే ఏపీ, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశం మొత్తం ఈ రోజున నరేంద్ర మోడీ గారు విశాఖ పర్యటన 2 లక్షల కోట్ల ప్రాజెక్టులు ఓపెనింగ్కి ఆయన వస్తే దేశం మొత్తం ఆంధ్ర వైపు చూసిందండి.
పర్యటన. అవును
నిన్న సాయంత్రం 7 గంటల వరకు కంప్లీట్గా నేషనల్ మీడియా కానీ లోకల్ మీడియా కానీ ఆల్ ఛానల్స్ ఆ ఫోకస్ అంతా వాటి మీద ఉంది.
అవును
దానిని ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో అంటే మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే, గత 6 నెలల నుండి గతంలో మనం చెప్పుకున్నట్టు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్కి వచ్చే పేరు కానివ్వండి, నిన్న ప్రోగ్రాం కానివ్వండి, వీటన్నిటిని డైవర్ట్ చేయటం అంటే, ఎందుకంటే నిన్న లక్కీగా అనుకోకుండా యాదృచ్ఛికంగా జరిగిందా అంటే, యాదృచ్ఛికంగా జరగడానికి గతంలో ఇలాంటి ఎన్నో జరిగినాయి.
అవును అవును.
అంటే సంఘటనలు కాదండి, భక్తులు రావటం, జరగటం ఇలాంటివి జరిగినాయి.
ఇవ్వడం అనేది కామన్ అది.
కానీ ప్రాణాలు పోవటం అనేది అది కలియుగ వైకుంఠ స్వామి వెంకటేశ్వర స్వామి దగ్గర జరగటం అనేది చాలా ఘోరంగా ఉందండి.
కానీ ఎవరు కారణం ఏంటంటే మీరు అనేది కరెక్ట్. 2 లక్షల కోట్ల పెట్టుబడుల గురించి వచ్చినప్పుడు ఈరోజు బ్యానర్ ఐటమ్ అది అవ్వాల్సింది, అన్ని పేపర్లు అది బ్యానర్ ఐటమ్ అవ్వాల్సింది.
సార్ ఒకటి మాత్రం నిజం, నిన్న టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఆయన ప్రత్యక్షంగా ఆయన చెప్పిన దాంట్లో కుట్రలు జరుగుతాయని ముందే తెలుసు అని ఆయన అన్నారు.
అవును అవును,
అంటే టీటీడీ ఇంటెలిజెన్స్ కానివ్వండి, ప్రభుత్వ ఇంటెలిజెన్స్ కానివ్వండి, ముందే పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. మరి అలాంటిది ఉన్నప్పుడు దానికి తగిన విధంగా తగు చర్యలు ఎందుకు తీసుకోలేదు?
జాగ్రత్త తీసుకోవాలి కదా, తీసుకోవాలి కదా.
First question TTD chairman Naidu గారిని అడుగుతున్నాం. తరువాత ఇలాంటి పెద్ద పెద్ద ఈవెంట్స్ ఉన్నప్పుడు, వైకుంఠ ఏకాదశి అలానే బ్రహ్మోత్సవాలు ఉన్నప్పుడు మీరు దానికి తగ్గట్టు ఎందుకు ఏర్పాట్లు చేయలేదు? ఒకటి అంటే ఊరికే ఒక పేపర్ స్టేట్మెంటు లేదా టీవీ స్టేట్మెంట్ ఇచ్చేసి మీరందరూ అలర్ట్గా ఉండండి అంటే కుదరదండి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గతంలో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ప్రత్యక్షంగా ఆయన ప్రజల్లోకి వెళ్ళి నెల రోజులు ఆయన అక్కడ ఉన్నారండి.
ఎందుకు బెజవాడ బుడమేరు ఘటన చూడొచ్చు కదా, బుడమేరు ఘటన చూడొచ్చు కదా మనం.
అదొక ఘటన అయితే, తరువాత మన విజయవాడ మునిగిపోయినప్పుడు అంటే మురుగు నీళ్ళల్లో ఆయన ఒక సీఎంనని కూడా మర్చిపోయి వారం 10 రోజులు ఆయన గ్రౌండ్ లెవెల్లో ఉన్నాడండి. అంటే ఇక్కడ పదవి తీసుకున్న వారు ఎవరైనా సరే ప్రజల్లో ఉండాలి అంటే పదవులు తీసుకుని ఊరికే నామకి వాస్తుగా కాకుండా అలర్ట్ చేసి దాని మీద తగు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
కానీ అంటే ఆయన చెప్పినటువంటి మాటలు కాన్స్పిరసీ ఉండొచ్చు అనే అనుమానాలు చెప్పారు, కానీ కింది స్థాయిలో మరి చూడాల్సిన యంత్రాంగం
ప్లస్ ఇప్పుడు అనుమానాలు ఉన్నాయని చెప్పారు, ఘటన జరిగింది అంటే దాన్ని బట్టి ఏమనుకోవాలి? ఇప్పుడు ముందే ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళు అంటే ఒకటండి, నిన్న తిరుపతిలో జరిగింది, ఇక్కడ జరగకుండా వేరే చోట కూడా ఏదో ప్లాన్ చేసి ఉండొచ్చు వీళ్ళు.
జాగ్రత్త తీసుకోవాలి కదా, చేసి ఉండొచ్చు,
వైకాపా మూకలు, జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ ఎక్కడో చోట జరగవచ్చు. ఎందుకంటే నేను ఇంకోటి ఎందుకు చెప్తానంటే, తిరుపతిలో కొండ మీద, తిరుమల మీద వాళ్ళకి ప్రతి ఇంచి ఎక్కడ ఏదో తెలుసు. ఎందుకంటే గతంలో భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా చేశాడు. నెక్స్ట్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా చేయకపోయినా తుడా చైర్మన్గా చేశాడు.
చేశాడు. అవును
నెక్స్ట్ వైవి సుబ్బారెడ్డి 2 టర్ములు టీటీడీ చైర్మన్గా చేశాడు. అంటే వీళ్ళందరికీ అక్కడ ఏం జరుగుతుంది, ఇష్యూని ఎలా డైవర్ట్ చేయాలి, నిన్న జరిగిన దానికి వెంటనే దానికి కౌంటర్గా ఈరోజు మీడియాలో ప్రధాన ఆర్టికల్స్ అన్నీ చూస్తే తిరుపతి ఘటన ఉంది, కానీ 2 లక్షల కోట్ల పెట్టుబడులు పోయింది, ప్రధానమంత్రి గారు రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు ప్రారంభించడం పోయింది, నిన్న చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న ఉన్న అదంతా పోయిందండి. అంటే ఇప్పుడు నష్టం ఎవరికండి? ఇది నష్టం ఎవరికి? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ప్రభుత్వానికి.
కానీ అంటే ఒకటి అడ్మినిస్ట్రేషన్లో ఇది ఒక రకంగా సాకు చెప్పడం లాంటిది. అడ్మినిస్ట్రేషన్ ప్రభుత్వానికి అప్పగించినప్పుడు, కూటమి నేతలకు అప్పగించినప్పుడు స్ట్రిక్ట్గా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద జరిగిన తర్వాత కుట్ర ఉంది కుట్ర ఉంది అని పదే పదే చెప్పడం వల్ల ఉపయోగం ఏమి?
డెఫినెట్గా సార్. ఇది ఇప్పుడు నిజంగా నేను చంద్రబాబు నాయుడు గారు సీఎం కానీ లేదంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ డిమాండ్ చేసేది ఒకటేనండి, దీన్ని ఆషామాషి వ్యవహారంగా వదిలేయొద్దు దయచేసి. పోయింది ప్రజల ప్రాణాలు, ప్రజలు కూడా కదండి భక్తుల ప్రాణాలు. వాళ్ళ దైవ దర్శనాని కోసం వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామని వచ్చి వాళ్ళు ప్రాణాలు కోల్పోవటం అంటే వాళ్ళ కుటుంబం పడే ఆవేదన వేదన ఎవడికి తెలుసండి? ఎవడ బాధ్యత? అంటే నేను అనేది ఇక్కడ తప్పు జరిగింది, అది ఎలా జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ చేయండి, విచారణ చేయించండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి.
కానీ ఒకటి
ఎందుకంటే తిరుమల మీద ప్రతి అడుగు సీసీ కెమెరా నిఘా ఉంది.
అవును,
ఎవడు వస్తున్నాడు, ఎవడు చేశాడు, ఆ గుంపులో వైకప్ప మూకలు ఎవరున్నారు, గొడవలు చేసే వాళ్ళు ఎవరున్నారు, ప్రతి ఇంచుని చెక్ చేయండి, ప్రతి ఆధార్ కార్డుని తీయండి బయటికి, జల్లెడ పట్టండి, తప్పు జరిగిన దోషుల్ని నిందించండి.
కానీ ఒకటి అంటే tirupati జిల్లా ఎస్పీగా సుబ్బారాయుడు గారు వచ్చిన తర్వాతే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, నిర్లక్ష్యం పెరిగిపోయింది, ఆయన అధికార పార్టీకి బానిసలా పనిచేస్తారని భూమన కరుణాకర్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు. సో ఇక్కడ టికెట్ల పంపిణీ కూడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్, వైకుంఠం దర్శనానికి, వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన టోకెన్ల పంపిణీ ఒక దగ్గరగా 9 చోట్ల ఏర్పాట్లు చేశారు. tirupati నగరం 90 చోట్ల, కౌంటర్స్ మాత్రం ఒక్కొక్క చోట 9 9 కౌంటర్లు పెట్టారు.
9 కాదండి, 90 చోట్ల
40,000 టికెట్లు ఒక రోజుకు పంపిణీ అన్నారు. 3 రోజుల్లో 1,20,000 టికెట్లు అంటే 1,20,000 టికెట్లు తీసుకోవడానికంటే కనీసం ఒక 2-3 లక్షల మంది వస్తారనే అంచనా ఉంటుంది కదా.
ఉంది సార్.
దానిపైన జిల్లా పోలీస్ యంత్రాంగం, ముఖ్యంగా tirupati పోలీస్ యంత్రాంగం, టీటీడీ మీదే నెపం నెట్టలేం కదా.
టీటీడీ కాదండి ఇప్పుడు దీనికి
పోలీసు యంత్రాంగం ఏం చేసింది? పోలీసు యంత్రాంగం పైన బాధితులు కూడా విమర్శలు చేస్తున్నారు.
ఇప్పుడు అదే సార్, ఇప్పుడు టీటీడీ యంత్రాంగం, అలానే పోలీసు యంత్రాంగం, అలానే ప్రభుత్వ యంత్రాంగం, ఈ ముగ్గురు బాధ్యులేనండి. ఎందుకంటే టీటీడీ అనేది ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ అది, ఓకే, వాళ్ళకి బాధ్యత ఉంది. పోలీసులకి ఇలాంటి తొక్కిసలాట్లు గొడవలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది, అలానే ప్రభుత్వ యంత్రాంగాన్ని. ఎందుకంటే ఈ ముగ్గురు కలిస్తేనే ఎక్కడైనా సరే ఒక ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే అవుతుంది. ఇలాంటి ఘటనలు జరిగిన తర్వాత కాంపన్సేషన్లు ఇచ్చేసి పరామర్శించేస్తే అయిపోదండి. దీన్ని జరగకుండా ఏ విధంగా అరికట్టాలో క్షుణ్ణంగా తనిఖీలు చేస్తే కుట్ర చేసే వాళ్ళు ఎవరైనా సరే కుట్రదారులు భయపడతారు, ఓకే, చేయటానికి సాహసం చేయరు. మనం ఎప్పుడైతే లిబర్టీ ఇచ్చేసి ఫ్రీడమ్గా ఇచ్చేసి ఎవడైనా రావచ్చు అని చేస్తే ఇలాంటి కుట్రదారులు కూడా ఇలాంటి అంటే ఘటనలు చేయటానికి చాలామంది ముందుకు వస్తారండి.
అవకాశం తీసుకుంటారు,
ఎందుకంటే ఈ రోజు నాకు చూస్తే, గతంలో చూస్తే చంద్రబాబు నాయుడు గారు 2014-19లో విజయవాడలో ఇలానే ఒక బిజినెస్ సమ్మిట్ పెడితే, ఇన్వెస్టర్ సమ్మిట్ పెడితే జగన్మోహన్ రెడ్డి అక్కడ గొడవలు చేశాడు. అంటే చేయడం ఏంటి? ఇప్పుడు రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి అని ఆ రోజున ప్రభుత్వం ముందుకెళ్తుంటే నువ్వు చేసి దాన్ని ఎలాగైనా సరే ఇన్వెస్టర్లు భయపెట్టి ఇన్వెస్టర్ అనేవాడు ఏపీకి రాకూడదని ఒక దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తుంటే ఆ రోజున అలాగే చేశాడు. ఈ రోజు నిన్న ప్రధానమంత్రి వస్తే వాళ్ళు చేయలేదని అంటానికి కారణం ఎలా చెప్తాం మనం?
ఓకే,
డెఫినెట్గా ఇది మీరు ఎన్నని అనుకోండి, పోయింది భక్తుల ప్రాణాలు.
ఆ ప్రాణాల వెనుక, ఎందుకంటే నిన్న జరిగింది, రేపొద్దున ఒక్కరోజు గ్యాప్తో వైకుంఠ ఏకాదశి ఉంది.
అవును.
tirupati అంటేనే దేశంలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రం. అలాంటి ప్రతి భక్తుడు వైకుంఠ ఏకాదశి రోజు దేవుణ్ణి దర్శించాలనుకుంటాడు, స్మరించాలనుకుంటాడు. దాన్ని వేదికగా తీసుకుని ఈ కుట్ర లేపారు, డెఫినెట్గా లేపారండి ఇది. ఎందుకంటే నిన్న అనేది కనుక ప్రధానమంత్రి ప్రోగ్రాం లేకపోతే ఈ కుట్ర జరిగేది కాదు, ఈ తోపులాట జరిగేది కాదు.
రైట్.
ఇది యాదృచ్ఛికంగా జరిగింది అంటానికి, యాదృచ్ఛికంగా జరిగితే 6 ప్రాణాలు ఎలా పోతాయండి?
ఓకే.
గతం ఇదేమన్నా కొత్త? ఈ రోజున వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో 48 రోజులు ప్రజలు
కానీ ఒకటి అంటే ఇప్పుడు ఈవో ఇచ్చిన ప్రైమరీ రిపోర్ట్లో కూడా డిఎస్పి అధికారి రమణ్ కుమార్ గారి నిర్లక్ష్యం, గేట్ ఓపెన్ చేసేటప్పుడు అనౌన్స్మెంట్ చెయ్యకపోవడం, ఇట్లాంటి సమస్యలన్నీ ఉన్నాయంటున్నారు.
సార్
సో ప్రైమరీ రిపోర్ట్లో క్లారిటీ కింది స్థాయి అధికారుల్లో వైఫల్యం ఉందని చెప్పి చెప్తున్నారు. కుట్రాని ఎలా చెప్పగలుగుతాం మనం?
ఇప్పుడు రమణ కుమార్ గేట్ తీసినప్పుడు ఫస్ట్ అటు నుండే వద్దామండి. రమణ కుమార్ గారు గేట్ తీసినప్పుడు రమణ కుమార్ ఒక్కడే గేట్ తీయడు కదా, కనీసం ఒక 50 మంది పోలీసులను అక్కడ పెట్టి కంట్రోల్ చేస్తూ గేట్ తీయాలి కదా. వాళ్ళతో పాటు అసలు పోలీస్ యంత్రాంగం మీద వదిలేస్తే టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు, టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారండి?
ఓకే.
ఇప్పుడు టీటీడీ అధికారులు పోలీస్ యంత్రాంగం ఒకటే కాదు కదా, ఇప్పుడు దానికి రెవెన్యూ సిబ్బంది ఉంటారు కదా, టీటీడీ విభాగం ఉంటుంది కదా,
కానీ తిరుపతిలో టీటీడీకి సపరేట్ టీం ఉంటుందా? తిరుపతిలో ఆర్గనైజ్ చేయడానికి?
ఉంటుంది టీటీడీ టీం ఉంది కదండి. ఇప్పుడు పోలీసులు అంటే టీటీడీ కింద పనిచేస్తారు, పనిచేసిన అట్ the same time ఉండాలి కదా. ఇప్పుడు టీటీడీ అధికారులు ఏం చేస్తారండి? పరిపాలన విభాగం ఏం చేస్తుంది? అడ్మినిస్ట్రేషన్ టీం ఏం చేస్తుంది?
ఓకే.
అంటే ఘటన జరిగిన తర్వాత ఎవడి మీద నెప వేయటం కాదండి, అక్కడ క్లియర్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఫెయిల్యూర్ అనేది కనిపిస్తుంది డెఫినెట్గా.
కానీ ఒకటి సోషల్ మీడియాలో కూడా గట్టిగా ప్రచారం జరిగింది ఏంటంటే సామాన్య భక్తులకి దర్శనాలు ఉండవు వైకుంఠ ఏకాదశి రోజు, ఇది ఒక ప్రచారం జరిగింది. మీరు అన్నట్టుగా 90 చోట్ల ఈ టికెట్, ఈ వైకుంఠ టోకెన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఒక్కొక్క చోట 9 9 కౌంటర్లు పెట్టారు. అయినా కానీ ఇంత రద్దీ, ఇంత తోపులాట ఎందుకు జరిగింది? అది కూడా ఒక చోటే స్పెసిఫిక్గా.
అందులో ఒకటి ఏంటంటేనండి, ఈ సోషల్ మీడియాలో నెగిటివ్ ప్రచారం ఎక్కువైపోయింది. అది వాట్సాప్ గ్రూపుల్లో కొన్ని వందల వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. అది అనుకూలంగా కావచ్చు, ప్రతికూలంగా కావచ్చు. ప్రతి ఏదో ఒక మెసేజ్ని అది ఎవరు చేస్తున్నారని పక్కన పెడితే ఏదో విధంగా వివాదాలు క్రియేట్ చేసే విధంగా, వివాదాలు సృష్టించే విధంగా, జనాల్లో అయోమయం కలిగే విధంగా, అది నిజంగా ప్రభుత్వం నుండి వస్తుందా రావట్లేదో తెలియదు, collector నుండి వస్తుందా రావట్లేదో తెలియదు.
Right
ప్రతిదీ ఈ సోషల్ మీడియాని నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వాందే. తప్పుడు సమాచారం ఇచ్చి సోషల్ మీడియాలో కనుక నెగిటివ్ ప్రచారం చేస్తే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి వాళ్ళ లోపలేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది.
right
ఎందుకంటే ఈ నెగిటివ్ ప్రచారం చేస్తే రేపొద్దున ప్రజలు అయోమయానికి గురయ్యి రేపొద్దున ఇలాంటి ప్రాణ నష్టం జరగొచ్చండి. నిన్న జరిగింది ప్రాణ నష్టం. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి రోజు సామాన్య భక్తులకు లేవు అనగానే అక్కడ భక్తులు ఏమనుకుంటారు, మనకు ఇంత దూరం వచ్చాం కదా, కష్టపడి వచ్చాం కదా, మనకి మరి దర్శనం లేకపోతే అని టికెట్ అనగానే ఆ కౌంటర్ దగ్గర రద్దీ ఎలాగ పెరిగింది.
okay
లేదంటే ఇప్పుడు అది టికెట్ దగ్గర ఏంటంటే కనీసం ఇప్పుడు అందరూ సామాన్య భక్తులందరూ ఆ కౌంటర్లో వెళ్తే లేట్ అవ్వద్దని టికెట్లు పెట్టుండొచ్చు. అలాంటప్పుడు భక్తులు మనకి సామాన్య భక్తులకి దర్శనం లేదనగానే వాళ్ళందరూ టికెట్ కౌంటర్ దగ్గరికి ఎగబడొచ్చు.
okay
దానికి తగిన ఏర్పాట్లు టీటీడీ విభాగం, అలానే పోలీస్ యంత్రాంగం, అలానే రెవెన్యూ ప్రభుత్వ విభాగాలు మూడు కలిసి పనిచేయాలండి.
టీటీడీ చైర్మన్ పైన కూడా వైసీపీ నాయకులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. రాజకీయాలకి ఆయన అపాయింట్మెంట్ అయినాక రాజకీయాలకి కేంద్రంగా మారుతుంది తిరుమల అంటున్నారు.
అది రాజకీయాలకు మారుతుంది అది అంటే అక్కడ ఏం జరుగుతుందో చూడాలండి. అది తెలియకుండా నిన్న జరిగిన ఘటన గురించి మాట్లాడాల్సి వస్తే అక్కడ స్పష్టంగా, ఎందుకంటే టీటీడీ చైర్మన్గా ఆయన బాధ్యత వహించాలి. ఏం జరిగింది అనేది చంద్రబాబు నాయుడు గారికి ఒక రిపోర్ట్ ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు దీన్ని సిబిఐ ఎంక్వైరీ చేసి దీని వెనకాల ఎవరున్నారు, ఏ మూర్ఖులు ఉన్నారు, వైసీపీ మూర్ఖులు ఉన్నారా, దీన్ని మాత్రం అరికట్టాల్సిన బాధ్యత ఉంది. మరీ మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే భక్తుల్లోనూ సందేహాలు నెలకొంటాయి.
రైట్.
అలానే నిన్న జరిగిన 2 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఒక రకంగా చెప్పాలంటే భారీ భారీ ప్రాజెక్టులు వచ్చినాయి అండి.
ఈ మధ్యకాలంలో స్టేట్ బడ్జెట్తో దాదాపు సమానమైనటువంటి అది
నిన్న ఆ బ్రాండ్ సమానమైందండి. ఫస్ట్ టైం ఇంతవరకు గత ఆంధ్రప్రదేశ్ వచ్చే సెపరేట్గా మద్రాసు నుండి విడిపోయిన తర్వాత అన్ని లక్షల కోట్లు ఒకేసారి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వేదికగా నిన్న జరగాల్సిన ప్రోగ్రామ్ని అట్టర్ ఫ్లాప్ చేసి, అంటే జనాల్లో సూపర్ Success అయిందండి.
media attention.
మీడియా అటెన్షన్ తగ్గించి కంప్లీట్ డైవర్షన్ మొత్తం తిరుపతి ఘటన మీదకి తీసుకెళ్లారు. అది చాలా దురదృష్టకరం.
Right
ఎందుకంటే ఏపీ బ్రాండ్ ఇలాంటి చిల్లర వ్యవహారాలతో పోయేది కాదు.
right
Chandrababu Naidu గారే ఏపీకి బ్రాండ్ అండి. డెఫినెట్గా ఆయన మాత్రం దీన్ని ఊరికే చూసి చూడనట్టు వదలకూడదు. అలానే స్టేట్ ఏపీ ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు కానీ, తిరుపతి ఎస్పీ కానీ వీళ్ళు మాత్రం దీని మీద క్షుణ్ణంగా తప్పు ఎవడు చేసినా సరే, ఎంతటి వాడు చేసినా సరే దీన్ని వదిలిపెట్టకూడదు. దీన్ని నేను డిమాండ్ చేస్తున్నానండి.
right right thank you Kiran గారు, మీ అభిప్రాయాలు తెలియజేస్తుంది. ఇది తిరుమలలో జరిగినటువంటి ఘటన ఖచ్చితంగా కుట్రపూరితమైనటువంటి సందర్భం, సంఘటన అని చెప్పని కిరణ్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే ప్రధానమంత్రి టూర్కి సంబంధించినటువంటి అటెన్షన్ డైవర్షన్లో భాగంగానే విపక్షాల కుట్ర ఇది. అలానే జరిగిన ఘటనకి బాధ్యులు ఎవరు అనేటువంటి దానిపైన సమగ్ర విచారణ జరగాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.